కర్నూలు జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు మరియు వైఎస్ఆర్సీపీ ఎస్సీసీఎల్ వైస్ ప్రెసిడెంట్ ప్రభుదాసు వాళ్ళ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రూపశిల్పి, సమానత్వ సామాజిక న్యాయం కొరకు తన జీవితాన్ని అంకితం చేసిన మహానాయకుడు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బోధనలు, రాజ్యాంగ విలువలు, దళితులకు, బహుజనులు, అణగారిన వర్గాల హక్కుల కొరకు ఆయన చేసిన పోరాటాన్ని స్మరించారు. రాజ్యాంగ విలువలు కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి భారత పౌరుడిపై ఉందని ఈ సందర్భంగా తెలియజేశారు.
అయ్యా గాంధీజీ, ఇక మాకు స్వతంత్రం అయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇస్తున్నారు, కానీ మరి మా బతుకులేంది, మా అణగారినటువంటి బతుకులేందని సగర్వంగా అడిగి నిలదీసి భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి చరిత్ర డాక్టర్ బాబాసాహెబ్.